Pragathi news channel కు స్వాగతం. స్థానిక వీరభద్రస్వామి దేవస్థానం ఎదురుగా ఉన్న ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్ నందు ఆదివారం బలిజ ఉద్యోగుల అభ్యుదయ సేవా సమితి ఆత్మీయ సమావేశం జరిగింది. అందులో భాగంగా ఉత్తమ సేవ అందించిన ప్రభుత్వంకే గుర్తించబడిన అవార్డులు పొందిన బలిజ ఉద్యోగులకు బలిజ అభ్యుదయ సేవా సమితి జిల్లా కార్యవర్గ సభ్యులు నాగేశ్వరరావు, బలిజ అభ్యుదయ సేవా సమితి GUDUR డివిజన్ గౌరవ అధ్యక్షులు సారంగం శ్రీనివాసులు చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మునిశేఖర్, సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, రవీంద్ర బాబుకు సన్మానం జరిగాయి. అధ్యక్షులు శేషయ్య, కార్యదర్శి కళ్యాణ సాయి, భాష అధ్యక్షులు మదనమెట్ట వెంకటరమణయ్య, పవన్ కుమార్ బలిజ కుటుంబ సభ్యులు అతిథులుగా పాల్గొన్నారు.
బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం స్థాపించడానికి నేను కూడా ఒక కారకుణ్ణి. పద్దెనిమిది సంవత్సరాలుగా బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘాన్ని కృషి చేశాము. అలాగే ఇక్కడ బీస్ తిరిగి ప్రారంభించడానికి కూడా మేము రమణన్న నేను ఇద్దరం కూడా కృషి చేశాము. మాతో పాటు సాయి, శేషయ్య గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఈ బీస్ ముందుకు పోవడానికి సహకరించినారు. అద్భుతంగా మేము డైరీ ఆవిష్కరణ చేశాం. అదే కాకుండా ఇంకా కూడా మేము కార్యక్రమాలు బీచ్ తరఫున చేస్తామని మీ అందరికి కూడా వినవించుకుంటున్నాం.
పెద్దవాళ్ళు మీ ఓపిక మెచ్చుకోవాలి అందరూ. అసలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే చాలు.
మా రమణన్న బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షులు, లయన్స్ క్లబ్ పాత సీనియర్ లైన్, అంతేకాకుండా
ఈ వయసులో కూడా కారణాలు చెప్తుంటారు తప్ప మీరు వస్తారా?
Five years
రాముల వారి దేవస్థానానికి ఎక్స్ చైర్మన్. ఒకటి కాదు చాలా బిరుదులు ఉన్నాయి మా అన్నకి.
councillor, president,
చెప్పండి.
నా పేరు మదనమేట వెంకటరమణయ్య, బాస్ అధ్యక్షుడు నేను. బలిజ అధ్యక్ష
బాసులకే బాస్.
బాస్కే బాస్, బీస్ కూడా బాసే. నేను మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాను, అర్బన్ బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉన్నాను, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాను, కోదండరాజు టెంపుల్ చైర్మన్గా ఉన్నాను, ప్రస్తుతం బాస్ అధ్యక్షుడిగా ఉన్నాను, ఇంకా హాస్పిటల్ సొసైటీ వైస్ చైర్మన్గా ఉన్నాను. చాలా పది పదవులు, మంచి పదవులు సంపాదించాను నేను. మంచితనం ఉంటే అన్ని సాధించు నా విన్నపం. ఓకే.
అభ్యుదయ సేవా సమితి పెట్టడానికి కారణం ముఖ్యం, ఉద్యోగస్తులలో ఏ సమస్య వచ్చినా కూడా ఒకరిని పోయి అడగకుండా మన పెద్దల్ని అడిగి వారి ద్వారా సమస్యలను పరిష్కారం చేసుకోవడం కోసం ఒకటి. రెండు, మన బలిజ కులస్తులలో ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఫలానా ఆఫీసులో ఫలాని ఉద్యోగస్తులు మనోళ్ళు ఉన్నారు, వారి ద్వారా మనం సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు అనేది రెండవది. ముఖ్యంగా ఈ సమావేశాల వల్ల ఏ ఆఫీసులో ఎవరున్నారు అనేది మనకు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈ సమ సమయాభావం లేని దానివల్ల మన ఇది సన్మానం అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు వాళ్ళని పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నేను నిరంతరం వారితో ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాను, ఆహ్వానిస్తూనే ఉంటాను, కానీ వారు ఎవరైంది నాకు తెలియలే. ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు, కానీ ఆయన వచ్చి ఎదురుపడిన దాకా నాకు వారు ఎవరైంది తెలియలే. అందువల్ల ఇటువంటి సమస్య సమావేశాలకి అందరూ వస్తే మనం ఎవరు ఎవరైంది తెలుస్తుంది, మన సమస్యలు కానీ మనకు తెలిసిన వాళ్ళ సమస్యలు కానీ తీర్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో క్రీడారంగమైనా సేవారంగమైనా రాదు, జిల్లాలోనే మనం జరిపిన సమావేశానికి ఒక గొప్ప పేరు వచ్చింది. అటువంటి సమావేశాన్ని జరిపినాము. తర్వాత కూడా మనం ఇంకొక సమావేశం, అటువంటి సమావేశాన్ని కూడా జిల్లా అధికారుల సహకారంతో మనం మళ్ళీ కూడా జరుపుతాం. కాబట్టి మనందరం కూడా ఒక వేదిక మీదకి రావాలా, ఒకటిగా ఉండాలా, అన్నీ కూడా మనం చర్చించుకొని అందరి సహకారం, మీరందరూ కూడా అన్నిటికీ హాజరవుతూ ఉంటే మేము మనం బలోపేతం చేసి ఈ సంఘాన్ని ముందుకు పోయేదానికి అవకాశం ఉండాలి. ఇది అవకాశాన్ని ఇచ్చిన మనం అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారి ద్వారా బలిజ కులస్తులకి కావాల్సిన రిజర్వేషన్లు కానీ ఎటువంటి అవకాశాలు కానీ మనం ఉపయోగించుకొని మా వారి ద్వారా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఖచ్చితమైన పందాలో నడుస్తూ ఉన్నారు. వారి మార్గం, వారు విరాళాలు ఇవ్వడం కానీ ప్రజల్లో తిరగడం కానీ ఇవన్నీ కూడా మా ప్రజల్లో అన్ని కులాల వారికి కూడా ఆయన మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇటువంటి అభిప్రాయాలు ఏర్పడినప్పుడు మనం కూడా వారికి సో చేదోడు వాడిగా నిలబడి మనం పూర్తిగా వారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతతో ఉంటాం. ఏ కార్యక్రమం జరిగినా కానీ మనం అందరం కలిసికట్టుగా ఉంటామని ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
GUDUR డివిజన్లో ఒక కమిటీ ఏర్పడి వాళ్ళు నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. మా శిష్యుడు సాయి, నేను పంచాయతీరాజ్లో వర్క్ చేసినప్పుడు ఆ పిల్లవాడు నన్ను బాగా మాట్లాడడం, అన్నని శేషాన్ని తీసుకోవడం, వీళ్ళందరూ పెద్ద రమణన్న గారి సందేశంతో, వారి యొక్క సలహా సూచనలతో, సి సీనన్న గారి మార్గదర్శనంతో వెళ్ళడం నాకు చాలా సంతోషం వేసింది. నిన్న రాత్రి ఫోన్ చేసి మళ్ళీ చెప్పాడు సీనన్న, సార్ ఎక్కడన్నా తప్పక రండి మీరంటే సరే వస్తాము, మన మన సంఘీయులు మనం మన యొక్క ఉద్యోగస్తులకు బలపడేందుకు ఏర్పడిన సంస్థ మాత్రమే ఇది. అంటే మనం ఒక ఉద్యోగులుగా మనకు గుర్తింపు ఉంటుంది, సమాజంలో ఉంటుంది, బయట ఉంటుంది ఉంటుంది. కానీ మనంతటా మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటామని బీసన్ బలిజ అభ్యుదయ సేవా సమితి అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నెల్లూరులో మొట్టమొదట ఏర్పాటు చేసుకున్నాం ఫస్ట్. అది అది శాఖలుగా విస్తరించి కావలి శాఖ చాలా బాగా జరుగుతుంది. కావలి డివిజను అవతల కావలి చుట్టుపక్కల మొత్తం ఆ మండలాలన్నీ కవర్ చేసి వాళ్ళందరూ ప్రతి ఇయర్ కూడా ఆడ క్యాలెండర్ ఓపెన్ చేసి జరుగుతుంది.
సార్ సార్ చెప్పండి సార్.
అప్పుడే ఇక్కడ కూడా చేద్దాం అనుకున్నాం మేము.
బాగున్నాను సార్.
అవతల అవతల మన ఇక్కడ GUDUR డివిజన్లో గతంలో సాయి ఉన్నాడు, లెక్చరర్గా ఉన్నాడు.
ఎప్పుడు సార్? చేయలేదే.
ఆ పిల్లవాడు కొద్దిగా చేస్తాను సార్ అట్ట ఇటు అనేవాడు. నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కటి మనం ఒక్కటే అండి, ఒకటొకటి అడుగులు తప్పటడుగులు చిన్న చిన్నగా వేసిన తర్వాత పెద్దవాళ్ళు అవుతాం.
ఏం చెప్పలేదు సార్ మనకి. సార్, నేను మీటింగ్లో ఉన్నా, వచ్చి బయటకు వచ్చి ఫోన్ చేస్తాను మీకు.
మనకు ఉద్యోగస్తులకి చాలా సమస్యలు ఉంటాయి నాకు తెలిసినంత వరకు.
బలిజ బంధుమిత్రులందరికీ నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జన మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ రిపబ్లిక్ డే కానీ అవార్డులు వచ్చిన బలిజ సంఘీయులకి సన్మానం చేయాలని మీ సంకల్పం చాలా మంచిది. ఇలాంటి ప్రోత్సాహాలు ఇస్తే ఇంకా బాగా పనిచేసేదానికి ఉంటుంది. నాతో పాటు మన బాలసుబ్రహ్మణ్యం గారికి, సత్యనారాయణ గారికి, జ్యోతి గారికి వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. మన సంఘం, మన బలిజ సంఘం అనేది, మన బలిజ సంఘీయులు అనేది రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నాము. గత ఎలక్షన్లో మన సత్తా ఏంటో చాటి ఈరోజు ప్రభుత్వం మారడానికి ప్రధాన కారణమైన అయ్యాం మనము. ఈ ప్రభుత్వంలో మన పవన్ కళ్యాణ్ గారు సీఎంగా, డిప్యూటీ సీఎంగా ఎలా వర్క్ చేస్తున్నారో మనందరికీ తెలుసు. ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా, ఎలాంటి హార్స్గా ప్రవర్తించకుండా సున్నితంగా అన్నీ తెలుసుకొని ఒక మార్పు అనేది మొదలవడానికి కారణం అయ్యామనేసి మనం అయినందుకు మనం అందరం చాలా గర్వపడాలి. ముందు ముందు మంచి పాలన వస్తుందని ఆశిస్తున్నాను. నాకు సన్మానం చేసిన సన్మానం చేసేదానికి పిలిచినందుకు కృతజ్ఞతలు.